ప్రేమే. ఇప్పుడే కాదు, గతంలో కూడా అంతే, ఎప్పుడు అంతే. గతంలో సీట్లు రాలేదని చెప్పేసి ఏమన్నా అలా ప్రవర్తించినాడేమో అనుకుంటే ఇప్పుడు సీట్లు కూడా వచ్చినాయి. అయినా కూడా ఆయన వైఖరి, ఆయన నైజము మారలేదు. గతంలో 2014-19లో కడప జిల్లాకు వచ్చిన ఉర్దూ యూనివర్సిటీని కర్నూలుకు తీసుకుపోవడం జరిగింది. అట్లాగే ఇప్పుడు కొప్పర్తి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను, దాంట్లో టెస్టింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. 250 కోట్ల రూపాయలతోటి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కడపలో పెట్టాలి అని చెప్పేసి కడపకిస్తే దాన్ని ఇప్పుడు గుంటూరుకు తరలించే కార్యక్రమం జరుగుతుంది. గతంలోనే గుంటూరు కలెక్టర్ అక్కడ స్థలం అవైలబిలిటీ లేదు, సో స్థలం అవైలబిలిటీ లేదు కాబట్టి ఇక్కడ వద్దు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కడపలో అవైలబిలిటీ ఉంది అని చెప్పేసి ఇక్కడికి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు దీన్ని గుంటూరుకు, అమరావతికి తరలించిన పరిస్థితి. సో దీని గురించి తప్పకుండా ఉద్యమించాల్సిన అవసరం కూడా తప్పకుండా ఉంది. లీగల్గా కూడా ప్రొసీడ్ కావాల్సిన అవసరం కూడా తప్పకుండా ఉంది. సో ఖచ్చితంగా కోర్టులో వేసి దాన్ని స్టాల్ చేసే కార్యక్రమం, దాని మీద స్టే తీసుకొచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.